జగన్మోహన్ రెడ్డి గారి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని వేడుకలు పురస్కరించుకొని ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు వైద్య విద్యకి ఎంత ప్రాధాన్యత ఇచ్చాడో అందరికీ తెలిసిందే. ఈ విషయాన్ని గుర్తుంచుకుని అందరూ కూడా ఇంకా మాట్లాడాల్సిన చాలా మంది ఉన్నారు. ధన్యవాదాలు.
గతంలో 5 సంవత్సరాల పరిపాలన ప్రజలందరికీ పేద, దిగువ మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వారందరికీ కూడా వారి పరిపాలన చూసామంటే ఎంతో ఆనందంగా ఒక సురక్షమైన ప్రజలందరికీ ఒక ధైర్యంతో ముందుకు అడుగు వేసేంత పరిపాలన అంత చక్కగా పేద ప్రజలందరికీ కూడా కరోనా కాలంలో కూడా ఆయన ఒక భగవంతుడిలాగా అందరినీ కాపాడాడంటే ఆ రోజున ఆయనకి భగవంతుడు ఎల్లవేళలా కూడా అటువంటి నాయకుడు మాకందరికీ కూడా తెలుగు రాష్ట్రాలకే కాదు, మొత్తం ఎవరైతే ఉన్నారో తెలుగు వారందరికీ కూడా కావాల్సినటువంటి మనసు దోచినటువంటి మనసున్న మహారాజు.
ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు వెంటే మేము అందరూ కూడా పనిచేస్తామని, రాబోయే ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు ఘనంగా మరి ఆయన మళ్ళా ముఖ్యమంత్రిగా చూడాలని మా అందరి ఆశయం. అలాగే ఆయన వెంటే మేము కూడా కష్టపడి పనిచేస్తామని చెప్పేసి రాబోయే 29 ఎలక్షన్స్లో మరి ముఖ్యమంత్రిగా ఆయన చూస్తాం. Once again wish you happy many more returns of the day Jagananna.
Parliamentary కార్యాలయంలో జగన్ గారు పుట్టినరోజు చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు చెబుతూ, అలాగే శ్రీనివాస్ గారి తరఫున, మా పార్టీ కార్యకర్తల తరఫున కూడా once more happy birthday Jagananna. Thank you.
మనమేం ఓడిపోలేదు, మనకి 40% ఓట్ బ్యాంక్ ఉంది. మన నాయకుడు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. తప్పనిసరిగా ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం తెలియజేస్తారని మీకు తెలియజేస్తున్నాను. మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు మరిన్ని ఎంతో ధైర్య సాహసంగా మనకి ఎంత ఆయన ధైర్య సాహసాల గురించి మనం చెప్పక్కర్లేదు, గతంలో చూసాం మనం. ఆయన అండదండలతోటి ఆయన నాయకత్వంలోనూ మనం అందరం పనిచేస్తాము. ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
జగన్ అనగానే ఒక వైబ్రేషన్, జగన్ అనగానే ప్రజల్లో అత్యంత విశ్వాసం కలిగిన వ్యక్తి. మాట ఇచ్చాడంటే మాట వెనక్కి తీసుకోడు, మడమ తిప్పడు. జగనన్న ఆధ్వర్యంలో మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది. మరి గూడూరు శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మేము అందరం కలిసి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చేలాగా అందరం కూడా కలిసి పనిచేస్తామని మరి ఈ సభాముఖంగా మరి మరొకసారి జగనన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి.
ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకుని రాజమండ్రి పార్లమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారి కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి ఈ పుట్టినరోజు పండుగకు వచ్చిన ప్రతి ఒక్క నాయకులందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ, పెద్ద పండుగలకు ముందు వచ్చే పేదల పండుగ, పేదలందరూ ఘనంగా జరుపుకునే పెద్ద పండుగ, ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన రోగాలన్నింటినీ నయం చేసినటువంటి గొప్ప నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజును పురస్కరించుకుని ఈరోజు ఇంత ఘనంగా ఇక్కడ జరుపుకుంటున్నామంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిని ఒక్క మాటలో స్వాతంత్రం తర్వాత చెప్పుకోవాలంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాలనా కాలానికి ముందు, వారి పరిపాలనా కాలానికి తర్వాత అని చెప్పుకునే విధంగా ఆయన పరిపాలించారు. వారి మరణానంతరం రాష్ట్రానికి పట్టిన దుర్గతి ఏంటో ప్రతి ఒక్కరూ చూశారు. నాయకుడు అనేవారు కుటుంబాల్లోంచి కాదు, ప్రజల్లోంచి, ప్రజల ఆకాంక్షల్లోంచి పుడతారని చెప్పడానికి భారతదేశంలోనే అత్యుత్తమైన నిదర్శనం ఎవరున్నారని ఉంటే అది ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పి తెలుగు ప్రజలందరూ చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రపంచం మొత్తాన్ని కరోనా గడగడలాడిస్తే ఆ కరోనాని సైతం భయపెట్టి రాష్ట్రంలో సమూలంగా తుడిచిపెట్టినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. వారి నాయకత్వంలో ఆ రోజు తీసుకొచ్చిన సంస్కరణల్ని అగ్రరాజ్య అధ్యక్షుడు, అమెరికా అధ్యక్షుడు సైతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థను మెచ్చుకున్నారంటే అది భారతదేశానికే గర్వకారణం. ఈరోజు శరీరాలకు వైద్యం చేసే డాక్టర్ గారి సమక్షంలో సమాజానికి వైద్యం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని జరుపుకోవడం చాలా ఆనందదాయకం. రాబోయే రోజుల్లో ఏదైతే రోగాలతో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈరోజు కృషించిపోతుందో, నీరసించిపోతుందో అన్నిటికీ కూడా చిన్న ఉదాహరణ చెప్తాను. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా మన నమ్మకమైన డాక్టర్ మనతో ఉండరు, వారికి నమ్మకమైన మందుని మనకిచ్చి పంపిస్తారు. అట్లా ఈ రాష్ట్రానికి పట్టిన ప్రతి రోగాన్ని నయం చేయడానికి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పంపినటువంటి మందు సంజీవని మందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి మరొకసారి చెప్తూ రాబోయే రోజుల్లో ఈరోజు మాజీ ముఖ్యమంత్రి జన్మదినం జరుపుకుంటున్న ఈ కార్యాలయంలోనే ఆ భగవంతుడి దయవల్ల రాబోయే రోజుల్లో కార్యకర్తల సహకారంతో, నాయకుల సమన్వయంతో మరొక్కసారి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు జరుపుకుంటామని చెప్పి ఈరోజు అందరికీ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి జగనన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Happy birthday Jagananna.
ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉంది. మరి సంక్షేమ రారాజు ఎవరంటే మన జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యంగా మహిళలకు పెద్దపీట వేసి ఆయన మన గవర్నమెంట్లో ఎన్నో పథకాలు, అభివృద్ధి పనులు చాలా చేశారు. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో మరి మన ప్రభుత్వంలో మనందరం ముందుకెళ్ళాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు.
మనిషిని చూస్తే ఒక నమ్మకం కలగాలి. నిలువెత్తు నమ్మకమే జగన్మోహన్ రెడ్డి గారు.
ఆ నమ్మకానికి సంబంధించినటువంటి జన్మదినోత్సవాన్ని జరుపుకోవడానికి విచ్చేసినటువంటి గూడూరి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడికి విచ్చేసినటువంటి పార్టీ శ్రేణులకి, పాత్రికేయ మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా జన్మదినోత్సవానికి సంబంధించిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, బహుశా జగన్మోహన్ రెడ్డి గారు కరోనా కాలంలో ఆయన పరిపాలన చేయడానికి వచ్చారు. ఆయన నిజమే మాట్లాడతాడు. ఆయన అయితే డాక్టర్ కాదు, but is a leader. Leader ఎప్పుడు ఒక నిజం మాట్లాడగలిగేటువంటి నాయకత్వ సంపద ఉన్నటువంటి వ్యక్తి కలకాలం జనంలో నిలబడతాడు. కరోనా విషయంలో ఈ దేశ ప్రధాని కంచాలు కొట్టండి, లైట్లు వెలిగించండి, దీపాలు వెలిగించండి, కంచాలు కొట్టండి, కరోనాను పారద్రోల్దామంటే ఈయన రెండే రెండు అంశాలు చెప్పాడు. కరోనా అనేటువంటి దానికి పరిశుభ్రంగా ఉండి మనం ఆ డిటిటి ఏదంటారంటే పౌడర్ చల్లాలి, పారాసిటమాల్ ట్యాబ్లెట్ వేసుకోవాలన్నారు. అదే నిజమైంది. ఈవేళ డాక్టర్ గారు ప్రక్కనే ఉండి చెప్తున్నాను, డాక్టర్ గారు గూడూరి శ్రీనివాసరావు గారికి సంబంధించినటువంటి స్పెషాలజీ కూడా పల్మనాలజీ అంటే ఆయనకి ఆయనకి సింక్ అయింది ఎక్కడో. ఒక ప్రక్కనేమో నాయకుడు, మరో ప్రక్కన డాక్టరు, వీళ్ళిద్దరూ అదే వైద్యం చేశారు. జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్పాడో పల్మనాలజీకి సంబంధించినటువంటి డాక్టర్ గూడూరి శ్రీనివాసరావు అదే వైద్యం చేశాడు. ఈవేళ జన హృదయాల్లో ఆయన గూడు కట్టుకున్నాడు, ఈయన ఇంటి పేరును ఖాయం చేసి గూడూరు అయ్యాడు. ఈవేళ బహుశా ఆ ఇంటి పేరులో పుట్టడమే సార్థకతేమో. పేద ప్రజల గుండెల్లో ఈవేళ గూడూరు గూడు కట్టుకున్నాడు, ఇంటి పేరును ఖాయం చేశాడు, కరోనాను మాయం చేశాడు. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఇందాక మిత్రుడు రెడ్డి గారు చెప్పినట్టు ఓడిపోలేదు, ఓడించబడ్డాడు. అత్యంత జనరంజకంగా పరిపాలన కొనసాగిస్తున్నానని చెప్పుకుంటున్నటువంటి మోడీ ఒక ప్రక్కన, అబద్ధాలతో నిరంతరం నేను ఎవరినైనా వెన్నుపోటు పొడవగలనని చెప్పగలిగేటువంటి వ్యక్తి మరో ప్రక్కన, నేను ఏం చెప్తే అదే తెర మీద నడుస్తుందని చెప్పేసి భ్రమించేటువంటి పవన్ కళ్యాణ్ ఒక ప్రక్కన, ఈ ముగ్గురు కలిపి ఒక యోధుణ్ణి ఓడించారు. మరో ప్రక్కన యంత్రాన్ని నమ్మి ఈ ముగ్గురు మరో ప్రక్కన యంత్రాన్ని నమ్మి నలుగురు అంటే నలుగురికి న్యాయం చేసేటువంటి జగన్మోహన్ రెడ్డిని ఓడించారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఓడిపోలేదు, జనరంజకంగా పరిపాలన చేశాడు. ఈవేళ రేపు రాబోతున్నటువంటి, నేను ఈవేళ చెప్తున్నాను మిత్రులందరూ, పాత్రికేయ మిత్రులందరి ముందు, రేపు జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి. జమిలీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టే నిరంతరం తీసుకునేటువంటి చంద్రబాబు నాయుడు కూడా ఎంతో కొంత ఇస్తా ఉన్నాడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా నమస్కారాన్ని కూడా తీసుకుంటాడు, ఆయన ఇలా తీసుకుంటాడు. ఎవరైనా నమస్కారం ఇలా పెడతారు, పెడత నమస్కారం తీసుకునేటువంటి స్వభావం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కూడా ఈవేళ ఎంతో కొంత అరకొరగా సంక్షేమాన్ని జగన్మోహన్ రెడ్డిని ఫాలో చేస్తున్నాడంటే తప్పకుండా జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి. జమిలీ ఎన్నికల్లో జన హృదయాల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈవేళ తప్పకుండా ప్రజల హృదయాలను గెలుచుకొని ప్రజారాజ్యం అనేటువంటి, అంటే ప్రజారాజ్యం అంటే ఏదో మామూలుగా జనసేనకు సంబంధించిన పూర్వరాజ్యం కాదు, ప్రజారాజ్యం అనేటువంటి నిజంగా ఆయన 2019లో స్థాపించినటువంటి ఏదైతే జనరంజక పరిపాలన ఉందో తిరిగి ఆ పరిపాలన తీసుకొచ్చేటువంటి క్రమంలోనే మనందరం సంసిద్ధులుగా ఉండాలని చెబుతూ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి నిరంతరం కందలంటాడు. కంద ఎప్పుడు తడి తగిలితే మొక్క వస్తుంది. ఎప్పుడైనా సరే కందకి ఏ విధమైనటువంటి ఎండ లేదు, కంద చిన్న మొక్క ఉట్టి మీద పడేసాం అనుకోండి, తడి తగిలిందంటే మొక్క వస్తుంది. ఈవేళ జనరంజకంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి తప్పకుండా ఫలిస్తాడు, పుష్పిస్తాడు, ఆ ఫలాలు మళ్ళీ తిరిగి ప్రజలకు చేరవేస్తాడని చెప్పేసి మరొక మారు తెలియజేస్తుంటూ ఆ సందర్భంలో మీ అందరికీ జగన్మోహన్ రెడ్డి తాలూకా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ హాజరైన నాయకులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. అదేవిధంగా ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, జగన్మోహన్ రెడ్డి గారు ఒక శక్తి. ఆయన చక్కని సంక్షేమం ఇచ్చారు. 39 పథకాలతో 2,73,000 కోట్లు డీబీటీ ద్వారా ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సంక్షేమం ఇవ్వడం అంటే ఏదో వాళ్ళని క్యూలో నిలబడమని అలా కాకుండా గ్రామ సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ పెట్టి గాంధీజీ గారి కళ్ళగన్న గ్రామ స్వరాజ్యాన్ని సుసంపన్నం చేసి సంక్షేమం ఇవ్వడంలో కూడా ఒక వినూత్న రీతిని ప్రదర్శించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా అభివృద్ధి, అనేక పోర్ట్లు, 4 పోర్ట్లు, ఫిషింగ్ హార్బర్సు, అనేక పరిశ్రమలు, అదాని డేటా సెంటర్, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు టైంలో వచ్చినవే. ఇప్పుడు మేము తెచ్చామని చెప్పి ప్రతిపక్ష నాయకులు, అధికార పార్టీ నాయకులు చెబుతున్నారు, అది వాస్తవం కాదు. అదేవిధంగా పిల్లలకి, పేద ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకి విద్యా వైద్యం అనేది చాలా ముఖ్యం. దానికోసమే వాళ్ళు అప్పుల పాలైపోతారు. అది గమనించిన జగన్మోహన్ రెడ్డి గారు నాణ్యమైన విద్యని అందించాలి అని చెప్పి నాడు నేడు ద్వారా పాఠశాలను ఆధునీకరించి చక్కని ఇంగ్లీష్ విద్యని, మాతృభాషని కూడా ప్రోత్సహించి చక్కని విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా వైద్యం, ఆరోగ్యశ్రీని 25 లక్షలకు పెంచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు ఆసుపత్రికి వెళ్తే అప్పుల పాలు కాకూడదు, నా రాష్ట్రంలో ప్రజలు చక్కగా ఆరోగ్యంగా అందంగా ఉండాలి అని చెప్పి మంచి ఆరోగ్య వ్యవస్థను, ఆరోగ్య సురక్ష అనేక ప్రోగ్రామ్స్ పెట్టారు, విలేజ్ క్లినిక్లు పెట్టారు. ఇవన్నీ కూడా పెట్టి ప్రజలకి చక్కని పరిపాలన అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కారణాలు ఏదైతేనేమి ఆయన్ని ప్రతిపక్ష హోదా కల్పించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇందాక మా నేతలు చెప్పినట్టుగా ఓడిపోలేదు. వాళ్ళు ముగ్గురు పార్టీలు కలిస్తే 52% ఓట్లు వస్తే మా ఒక్క పార్టీకి 40% ఓట్లు వచ్చాయి. నైతికంగా నెగ్గింది మేమే. వాళ్ళు అన్ని రకాల దుష్ప్రచారాలు చేసి అనైతిక చర్యలకు పాల్పడి అధికారంలోకి వచ్చారు. ఈ అధికారం శాశ్వతం కాదు, మళ్ళీ మేము తిరిగి అధికారంలోకి వస్తాం, అందరూ కూడా ధైర్యంగా ఉండాలని చెప్పి భావిస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ భగవంతుడు దేవదేవుడు చక్కని ఆరోగ్యం, ఆయుష్, ఆనందం, ఆహ్లాదం కల్పించి మళ్ళీ రానున్న రోజుల్లో అధికారం చేపట్టి ఈ రాష్ట్రాన్ని సుసంపన్నం చేయాలని కోరుకుంటూ అందరి తరపున సర్వే జనా సుఖినో భవంతు.
Happy birthday Jagananna, happy birthday Jagananna. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి జగనన్న నాయకత్వం. Happy birthday Jagananna, happy birthday Jagananna.